అన్నా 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 జాగ్రత్త.
అన్న సైడ్ రా కొంచెం.
ఈ మార్కెట్లో అభివృద్ధి పనుల కోసం దాదాపు యాభై లక్షల రూపాయల వ్యయంతో మనం పనులు చేపట్టడం జరిగింది. ఈ యాభై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టే అభివృద్ధి పనులని వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని, ఇదే కాకుండా ఇంకా కూడా భవిష్యత్తులో ఈ మార్కెట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా మరో మంత్రి ఆనవ రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనవ రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు nellore రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్నారు. వారికి రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ నేను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ఉండండి. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా, వాళ్ళ వీళ్ళ అని తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఉండాలని, ఎక్కడా కూడా మీలో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా లేకుండా ఒక కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి ఇంకా చాలా ప్రణాళికలు మా మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు అందజేసి ఉన్నారు. అధికారులు కూడా తెలియజేశారు. వ్యాపారస్తులు కూడా పలు రకాల సూచనలు చేశారు. వారందరి సూచనలు సలహాలు తీసుకుని భవిష్యత్తులో ఇంకా కూడా మార్కెట్ని స్థానిక ఎమ్మెల్యేగా అభివృద్ధి చేస్తానని మాట ఇస్తూ, ఈ మార్కెట్ nellore రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ.
నాకు ఈ చైర్మన్ పదవి రావటానికి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంతో కృషి చేశారు. కష్టకాలంలో శ్రీధరన్న వెంట నడిచినందుకు తగిన గుర్తింపునిచ్చే రాష్ట్రంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తర్వాత ఎవరైనా, అదే మార్కెట్ సంబంధించి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆల్రెడీ కరెంటు సంబంధించి అన్ని పనులు ముందర చేశారు. ఈ విధంగా ఈరోజు నలభై ఐదు లక్షల రూపాయలు నలభై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేస్తున్నాము. ఇవన్నీ పూర్తి చేసి ఇంకా ఈ మార్కెట్కి అభివృద్ధి పనులు చేయాల్సింది చాలా ఉన్నాయి. అవి కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి పనులను కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మా మా మార్కెట్ సంబంధించి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని మాకు కూడా హామీ ఇచ్చున్నారు. ఈ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరం చిరకాల కోరిక ఈ మార్కెట్కి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఫ్రూట్ మార్కెట్ పేరు పెట్టాలని అందరూ భావిస్తున్నారు. చాలాసార్లు నా దగ్గరికి కూడా వచ్చి మా ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులందరూ నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయాలని పలుమార్లు నా దగ్గరికి వచ్చి వివరించారు. ఇదే విధంగా మా మా అన్న అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరో అన్న అయిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.